ట్రంప్ మాటలతో అమెరికా భారత్ మధ్య సంబంధాలు అంచనాలకు అందకుండా సాగుతున్నాయి. కాసేపు మోదీ నా స్నేహితుడు, గొప్పవాడు అంటాడు. కాసేపు భారత్ దిగిరాకపోతే టారిఫ్లు ఇంకా పెంచేస్తా అంటాడు. రష్యా యుద్ధానికి భారతే కారణమనేలా నిందిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా భారత్ మధ్య టారిఫ్ యుద్ధం ముగింపు పడేదెప్పుడో అర్థం కాని పరిస్థితి. ఇటు రెండు దేశాల మధ్య ట్రేడ్ అగ్రిమెంట్ ఇంకా కుదరలేదు. ఆగస్టులో వాయిదా పడిన ఆరో దశ చర్చలు అదనంగా మరో 25% టారిఫ్ వేయడంతో వాయిదా పడి మళ్లీ మొదలయ్యాయి. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇద్దరు నేతలు సమావేశం కాలేదు. తానే యుద్ధం ఆపానంటూ పదే పదే ట్రంప్ వ్యాఖ్యలు చేయడం, భారత్ ఖండించడం అయోమయాన్ని సృష్టించాయి. ఆ తర్వాత భారత్ రష్యా నుండి ఆయిల్ కొనటం విషయంలో మొండిగా ఉండడంతో పాటు మా ప్రయోజనాలే ముఖ్యమని కరాఖండిగా చెప్పింది. ఆ తర్వాత మోదీ చైనాలో పుతిన్, జిన్పింగ్ని కలవడం ట్రంప్ని టెన్షన్ పెట్టింది. ఈ పరిణామాల తర్వాత మళ్లీ మోదీ నా ఫ్రెండ్ అంటూ మళ్లీ మొదలుపెట్టాడు. అయితే ఇలాంటి పరిస్థితిలో ట్రంప్ మోదీ కలిస్తే ఎలా ఉంటుంది? ఎప్పటిలాగే చేతులు లాక్కుంటూ భుజాలు చరుచుకుంటూ మాట్లాడతారా? అసలు కలిసే ఛాన్స్ ఉందా? ఒకవేళ అలాంటి సందర్భం ఒకటి వస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అందరిలో ఉన్న ప్రశ్న. దానికి సమాధానంగా వచ్చే నెల మలేషియాలో జరిగే ఆసియన్ సమావేశాల్లో ఇద్దరూ కలుసుకుంటారని, సమావేశమవుతారని చెబుతున్నారు. ఆసియన్ సమావేశం అక్టోబర్లో జరగనుంది. నిజానికి అమెరికా ఎన్ని సుంకాలు వేసినా భారత్ చలించటం లేదు. అవసరమైతే చైనాతో సంబంధాలు మెరుగుపరుచుకుంటామని స్పష్టమైన సంకేతాలిచ్చింది. అమెరికా డిమాండ్ చేస్తున్నట్టు వ్యవసాయ పాల ఉత్పత్తులు రానిచ్చేది లేదని కూడా భారత్ చెబుతోంది. సింపుల్గా చెప్పాలంటే భారత్ పెద్ద ప్రకటనలేవీ చేయకుండానే పెద్దన్న పాత్రను ధిక్కరిస్తూ వస్తోంది. బెదిరింపులకు లొంగని భారత్ను మధ్య మధ్యలో పొగడ్తలు, ప్రశంసలతో ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. కానీ నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తున్న మోదీ ఈయూని, G7 దేశాల్ని మాత్రం టారిఫ్ల విషయంలో ఎగదోయటం మర్చిపోకూడదు. అన్ని రకాలుగా భారత్పై ఒత్తిడి పెంచి దారికి తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్న ట్రంప్ సక్సెస్ కాలేకపోతున్నాడు. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు గతం కంటే కాస్త సంక్లిష్టంగా మారాయనే చెప్పాలి. ఈ పరిస్థితిలో ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ త్వరలోనే మలేసియాలో జరిగే ఆసియన్ శిఖరాగ్ర సమావేశంలో భేటీ అవుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం లేదు. అయితే ప్రధాని ఆసియన్ సమావేశాలకు క్రమం తప్పకుండా హాజరవుతున్నారు కాబట్టే ఈ ఏడాది కూడా హాజరవుతారని భావిస్తున్నారు. మరోపక్క ట్రంప్ మలేషియా వస్తున్నారని ఆ దేశ ప్రధాని కన్ఫర్మ్ చేశారు. సో మలేషియా వేదికగా ఇద్దరు నేతలు సమావేశమయ్యే ఛాన్స్ ఉందనే వాదనకు బలం పెరుగుతోంది. ఆసియన్లో మోదీ, ట్రంప్ కలుసుకుంటే నవంబర్లో భారతదేశంలో జరగనున్న క్వాడ్ నాయకుల శిఖరాగ్ర సమావేశానికి ట్రంప్ కూడా వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. మరి తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే అన్నట్టు ఉంటుందా? ఈ పరిస్థితుల్లో తొందరలో ఏదైనా మార్పు వస్తుందా? చూడాలి.